రైట్. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం పదకొండవ వచనం, మీరు స్వాధీనపరుచుకొనుటకు మీ దేవుడైన యెహోవా మీకిచ్చుచున్న దేశమును స్వాధీనపరుచుకొనబోవుటకై
మూడు దినములలోగా మీరు ఈ యొర్దానును దాటవలెను, ఆహారమును సిద్ధపరచుకొనుడి.
గనుక. స్తోత్రం చెప్పండి గట్టిగా. యెహోషువ చెప్తున్నాడు ఇశ్రాయేలీలకయ్యా, మనం దగ్గరకు వచ్చేసాం. ఎక్కడి నుంచి? ఐగుప్తు దేశం నుంచి వచ్చేసారు. ఎక్కడికి వచ్చారంటే యోర్దాను దాటటానికి వచ్చారు. ఎక్కడికి వచ్చారు? యోర్దాను అనేటటువంటి ఒక పెద్ద నది ఉంది మధ్యలో. ఈ యోర్దానును దాటాలి. యోర్దానును దాటాలి కాబట్టి మీరు ఏం చేయాలంటే బాగా బలం పొందుకోవాలి. బలం పొందుకోవాలంటే ఆహారం కావాలి. బలం ఎట్లా వస్తుంది మనకి? ఎట్లా వస్తుంది మనకు బలం? ఆహారం ద్వారాగా. కాబట్టి మీకు బలం రావాలి అంటే ఆహారం కావాలి. మీరు ఆహారాన్ని సిద్ధం చేసి పెట్టుకోండి అని చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం. అవునండి, అప్పుడెప్పుడో ఇశ్రాయేలీలు యోర్దాను దాటాలి, వాళ్ళకి శరీర బలం కావాలి, దానికి ఆహారం కావాలి. ఇప్పుడు మాకెందుకు చెబుతున్నారని మీరు అడిగితే మనకి దానికి దగ్గర సంబంధం ఉంది. స్తోత్రం. ఏంటా సంబంధం అంటే, వాళ్ళు యోర్దాను దాటి కనాన్లోకి వెళ్ళాలి, మనము ఈ లోకాన్ని దాటి పరలోకానికి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. ఎక్కడికి వెళ్ళాలి? ఈ లోకాన్ని దాటి పరలోకానికి వెళ్ళాలి. మనం పరలోకానికి వెళ్ళాలి అంటే, ఈ లోకాన్ని దాటి పరలోకానికి వెళ్ళాలంటే మనకు కూడా బలం కావాలి. లోకాన్ని దాటం అంటే మామూలు విషయం కాదు. సాతాను ఈ లోకంలో ఉంది. ఈ లోకంలో ఉన్నదంతా ఏంది? శరీరాశ, నేత్రాశ, జీవపడంబం, ఇవి సాతాను వలన కలిగినాయి అంట. ఈ సాతాను మీద విజయం పొందుకోవాలంటే మనకు ఆహారం కావాలి. మనం ఆ నిత్యత్వంలోకి వెళ్ళాలంటే యోర్దాను దాటి, ఈ లోకాన్ని దాటి ఆ నిత్య రాజ్యంలోకి వెళ్ళాలంటే మనకేం ఆహారం? వాళ్ళేమో మామూలు శరీర ఆహారం ఏర్పాటు చేసుకున్నారు, సిద్ధం చేసుకున్నారు. మనం ఏ ఆహారం సిద్ధం చేసుకోవాలి? ఒకసారి చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయం దగ్గరికి రండి. హలో, ఈ ఆహారం ఏంటో మీకు కూడా తెలుసుకుంటే, మీరు కూడా ఈ ఆహారం తింటే అప్పుడు మీరు ఈ లోకాన్ని దాటతారు, నిత్యరాజ్యంలోనికి వెళ్తారు. చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం దగ్గర నుంచి చదవండి ఒకసారి. జీవాహారమును నేనే, మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి, దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము ఇదే. ఏందంట ఆహారం? పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారము భుజించితే, ఈ ఆహారం తింటే వాడు ఎల్లప్పుడూ జీవిస్తాడు. మరియు నేనిచ్చు ఆహారం లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
యూదులు ఏమంటున్నారంటే, ఈయన తన శరీరమందు ఎలాగు తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము కలవారు కారు. దేవునికి స్తోత్రం. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు, అంత్యదినమున నేను వానిని లేపుతాను. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. బా, ఇంకా చదువుతుంటే చదవాలనిపిస్తుంది నాకు. ఆ కింద మాట కూడా చూడండి, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వానియందును నిలిచి ఉంటాము.
నాయందును నేను నిలిచియుందుము.
అబ్బబ్బా, ఆ జీవము గల తండ్రి నన్ను పంపిన గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడు.
నన్ను తినువాడును నా మూలముగా జీవించును.
ఆ తర్వాత మాట కూడా చూడండి, ఇదే ఆహారం.
ఇదే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము. పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు, ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను.
పితరులు కాదు, ఈ ఆహారము తినువాడు నిశ్చయముగా మీతో చెప్పుతున్నాను. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. బాగుంది, ఎంత బాగా చెప్తున్నాడు చూడండి యేసయ్య. మీకు ఎంతవరకు మీ బుర్రలకు ఎక్కిందో కానీ, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. ఇది ఆహారం. ఈ ఆహారం తింటే ఈ లోకాన్ని జయిస్తారు. ఈ లోకాన్ని జయించి ఎక్కడికి వెళ్తారు? నిత్య రాజ్యంలోనికి వెళ్తారు, పరలోకంలోనికి వెళ్తారు. అక్కడ చెప్తున్నాడు యెహోషువ, ఇశ్రాయేలీయులారా, మీరు యోర్దాను దాటాలంటే శరీర బలం కావాలి మీకు, అందుకని శరీర ఆహారం సిద్ధం చేసుకోమంటున్నాడు. ఇక్కడ ఈ లోకాన్ని దాటాలంటే మనకు ఆయన శరీరము ఆయన రక్తం కావాలి. అందుకనే నమ్మి బాప్తిజం పొందండి అనేది. నమ్మి బాప్తిజం పొందినప్పుడు ఆయన శరీరం ఆయన రక్తం తీసుకుంటాం. ఆయన శరీరం ఆయన రక్తం మనకేమిస్తుందో తెలుసా? ఆత్మకు బలాన్ని ఇస్తుంది. దేనికి? శరీరానికి బలం కాదు ఇక్కడ. శరీరానికి బలం ఈ లోకంలో ఆహారం, కానీ ఆత్మకు బలం ఇచ్చేది, ఎందుకంటే ఈ ఆత్మే మనల్ని లాగేది వెనక్కి. ఈ శరీరానికి ఆత్మకి మధ్య పోరాటం అన్నమాట. ఈ శరీరమేమో లోకంలోకి లాగుతుంటుంది మనల్ని, ఈ ఆత్మేమో దేవుని వైపుకు లాగుతుంటుంది మనల్ని. ఈ రెండింటికి పోరాటం, ఈ రెండింటికి యుద్ధం. ఈ యుద్ధంలో గెలవాలంటే మన ఆత్మకి బలం కావాలి. మన ఆత్మకి బలం కావాలంటే ఆయన శరీరము ఆయన రక్తం తీసుకోవాలి. దేవునికి స్తోత్రం.